ది లాస్ట్ ప్యాసింజర్. ఇది పూణేలో జరిగింది. ఒక తుఫాను రాత్రి ఆలస్యంగా ఒక టాక్సీ డ్రైవర్ పాత హైవే దగ్గర వేచుండగా తెల్ల చీరలో ఉన్న ఒక మహిళ అతని కారు దగ్గరకొచ్చింది. ఆమె పెద్దగా మాట్లాడలేదు. నన్ను ఇంటికి తీసుకెళ్ళు అని గుసగుసలాడుతూ వాడిపోయిన కాగితంపై రాసిన చిరునామాను అతనికిచ్చింది. రోడ్డు పొడవుగా, చీకటిగా మరియు భయంకరంగా దట్టమైన అడోరుగుండా ఉంది. ఆ స్త్రీ వెనుక సీట్లో నిశ్శబ్దంగా కూర్చుంది. ఆమె ముఖం జుట్టు వెనక దాగి ఉంది. అతను చివరికి గమ్యస్థానానికి చేరుకున్నప్పుడు అది ఒక పాత దయ్యాల ఇల్లులా ఉంది. డ్రైవర్ వెనుక సీటు వైపు తిరిగి మనం ఆ ప్రదేశానికి చేరుకున్నామని ఆమెకి చెప్పాడు. కానీ వెనుక సీటు ఖాళీగా ఉంది. షాకైన అతను గేటు వైపు పరిగెత్తాడు. అక్కడ ఒక వృద్ధ వాచ్మెన్ నిలబడున్నాడు. నువ్వామెను తీసుకొచ్చావా? అతను ప్రశాంతంగా అడిగాడు. ప్రతి సంవత్సరం ఈ రాత్రి ఆమె తిరిగొస్తుంది. సంవత్సరాల క్రితం రోడ్డు ప్రమాదంలో మరణించింది. ప్రతి సంవత్సరం ఆమె సహాయం చేయడానికి మీలాంటి దయగల డ్రైవర్ కోసం వెతుకుతుంది. భయపడి డ్రైవర్ వేగంగా పారిపోయాడు. ఎప్పుడూ వెనక్కి తిరిగి చూడలేదు. కాని అతని రియర్ వ్యూ అద్దంలో ఒక పాలిపోయిన ముఖం క్లుప్తంగా అతని వైపు తిరిగి చూసింది.